హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Vani reddy, Vani reddy recipes స్వాగతం. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి Cabbage Rice. క్యాబేజ్ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు, చిన్నపిల్లలకి ఇంకా పెద్దవాళ్ళకి లంచ్ బాక్స్లోకి, నోరు చప్పగా అనిపిస్తే డిన్నర్ టైంలోకి కూడా ఈ రెసిపీ చాలా టేస్టీగా, హెల్తీగా, సులువుగా కూడా చేసుకోవచ్చు. మరి మీరు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి ఆలస్యం లేకుండా ఇప్పుడు క్యాబేజ్ రైస్కి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. మీరు చివరి వరకు వీడియో చూసి నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా 2 కప్పుల అన్నాన్ని వండి చల్లార్చిన తర్వాత పొడి పొడిగా చేసి పక్కనుంచాలి. మనం పులిహోరకి ఏ విధంగా చేసుకుంటామో అలాగా. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని 3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ పోపు దినుసులు వేసి అవి చిటపటమన్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు ఆకులను వేసి అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న మంట మీద కొంచెం దూరగా వేయించుకోవాలి. 3 టీ స్పూన్ల క్యారెట్ తురుము వేసుకొని, క్యారెట్ తురుము లేదా ముక్కల్లాగా వేసుకోండి. ఇక్కడ నేను ముక్కల్లాగా వేసుకున్నాను. ఇప్పుడు చిన్న మంట మీద క్యారెట్ ముక్కలు మెత్తపడే వరకు వేయించుకోవాలి. తర్వాత 1 కప్పు క్యాబేజ్ తరుగును కూడా వేసుకొని చిన్న మంట మీద పచ్చివాసన పోయే వరకు 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును చల్లుకొని క్యాబేజ్ ముక్కలకు అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని క్యాబేజ్ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చిన్న మంట మీద మాత్రమే క్యాబేజ్ని ఉడికించుకున్న తర్వాత కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ కారం లేదా మీరు అర టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు. కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని చిన్న మంట మీద మరొక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం ముందే ఉడికించి చల్లార్చి పొడి పొడిగా చేసి పెట్టుకున్న 2 కప్పుల అన్నాన్ని వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర 2 టీ స్పూన్లు వేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు చిన్న మంట మీద వేగనివ్వాలి. ఇలా మనం కలుపుతూ 2 నిమిషాల పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి తినడానికి ఎంతో హెల్తీగా అండ్ టేస్టీగా Cabbage Rice రెడీ అయిపోయింది. దీన్ని మనం ఉల్లిపాయ ఇంకా కట్ చేసిన నిమ్మకాయ ముక్కలతో వడ్డించుకుందాం. ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా మీరు కూడా ఇలా క్యాబేజ్తో ఎంతో హెల్తీ అయిన క్యాబేజ్ రైస్ని చేసుకొని తినొచ్చు. పిల్లలకి చేసి పెట్టి ఇంట్లో అందరు హెల్తీగా ఈ రెసిపీని ఎంజాయ్ చేయొచ్చు. మరి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా రుచిగా ఉంది. తిన్నా కొద్దిగా ఇంకా ఇంకా తినాలనిపించేంత రుచిగా ఉంది. మీరు కూడా తింటే కానీ మీకు అర్థం కాదు. మీరు ట్రై చేసి చూడండి. పైనుండి కొద్దిగా నిమ్మరసం పిండుకొని ఈ రుచిని ఆస్వాదిస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ గుర్తు మీద క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఉంటా.